హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజైతే నేను ఒక విలేజ్కి వచ్చాను ఫ్రెండ్స్. ఆ విలేజ్ దగ్గర అయితే నేను జిల్లేడు చెట్టునైతే చూశాను. కాయలతో పాటు ఉంది, ఆ పండిపోయి ఉన్నది.
డబ్బు తిర్రే ఇంకని
నేనైతే చూశాను. ఆ చెట్టునైతే నేను వీడియో చేస్తాను చూడండి. చివరి వరకు చూసి నా వీడియో నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, వెళ్తున్నాను. అది ప్రతి ఒక్కరికి అవసరం, చాలా మంచిది ఆ మందు అయితే.
అవునా?
ఒకవేళ కడుపు నొప్పి వచ్చినా సడన్గా అది ఒకవేళ హాస్పిటల్ అందుబాటులో లేకపోయినా అది చాలా అవసరం. ఎందుకంటే రోడ్డు లేని దగ్గర కొండల్లో ఏజెన్సీలో చాలా అదే పనికి వస్తుంది అనమాట. మా ఏజెన్సీలో అయితే అదే మాకు హాస్పిటల్ లేనప్పుడు అయితే దగ్గర లేనప్పుడు అదే అవసరం అనమాట. ఆల్రెడీ దగ్గరకు వచ్చాము చూడండి. ఇదిగండి పువ్వులు ఈ విధంగా ఉంటాయి. ఇదేమో జిల్లెడు చెట్టు చూడండి. జిల్లెడు పళ్ళు ఎలాగున్నాయి అనేది చూడండి. అవి ఆ పండు తీసి నేనైతే మీకు చూపిస్తాను. అది ఆ పువ్వు ఉండదన్నమాట. ఆ పువ్వు దగ్గర ఉన్న ఆ నల్లటి ఆ పిక్కలు కూడా రాలవన్నమాట. పువ్వుతో పాటు వెళ్ళిపోతాయి అన్నమాట. గాలి వస్తే గాలితో పాటు ఎగురుకుంటూ వెళ్ళిపోతాయి అన్నమాట. ఇవి అది వేరే వేరే ఊర్లో వెళ్ళవచ్చు, వేరే ఎక్కడైనా వెళ్ళిపోవచ్చు అనమాట గాలి వస్తే. చూసారా అవి గాలికి ఎలా ఎగిరిపోతాయి అవి చూడండి. అవిగో ఎగిరిపోతున్నాయి, అలాగ ఎగిరిపోతాయి అన్నమాట. ఆ పువ్వులు తీసుకెళ్ళిపోతాయి, ఎక్కడ తీసుకెళ్ళిపోతాయి తెలియదు. అవి నాటుతాయి, ఎక్కడ నాటుతాయి తెలియదు అవన్నమాట. ఈ చెట్టు అయితే మరి ఈ చెట్టు అయితే ప్రతిదానికి పనికి వస్తుంది అనమాట.
ఇంకొకటి ఉంది
మీకు ఒకవేళ సడన్ని కడుపు నొప్పి వచ్చినా మీరు ఆ వేర్లు తవ్వుకొని నూరేసి తాగొచ్చు.
ఇదనమాట. కాయ
చూడండి, ఇది ఒకటి. ఇది సరిగా పండలేదనమాట. పువ్వులైతే అవ్వదనమాట, ఎందుకంటే సరిగా పండలేదు. నేనైతే తీస్తున్నాను చూడండి, అది అనమాట. అది ఇది ఏమో ఇది తవ్వినా అది ఎంత ఊడతీసినా ఉండదనమాట ఆ పిక్కలు.
పువ్వు
చూసారండి, ఈ పువ్వు అనమాట. ఇది ఆల్రెడీ పండిపోయిందే, కానీ పచ్చిదే, కాకపోతే బద్దలైపోయింది అంతే.
ఇది పసికే లాగి
చూసారండి, మొత్తానికైతే మనవాడు వలుస్తున్నాడు చూడండి ఆ పచ్చిది. ఆ పచ్చికాయ అయితే నేను తీస్తాను. ఆ పచ్చికాయ ఏం చేస్తానంటే గింజలు, అదే గింజలు ఊడదీస్తాను చూడండి. పండు పండుదైన పిక్ గింజలు అయితే రావు, పండిపోయిన గింజలు అయితే. ఈ పచ్చి పిక్కలు అయితే ఊడిపోతాయి చూడండి. అవి చూసారా, అది ఆ విధంగా అయితే ఊడిపోతాయి. పండిపోయినవి అయితే అవి ఊడవు, ఆ పువ్వులతో నుండిపోతే గాలి వస్తే ఎగురుకుంటూ వెళ్ళిపోతాయి అన్నమాట. చూడండి ఈ కాయలు, ఏ పం కాయలు అనమాట, ఇవి పండిపోయిన కావు కాయలు. ఇదేమో చెట్టు, జిల్లెడు చెట్టు అంటారు. మీకు ఒకవేళ మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, ఎందుకంటే ప్రతి చోట ఉంటాయి ఇవి, చాలా మంచిది. చూసారా కాయలు ఎలాగున్నాయో, కాజాలాగా ఉంటాయి చూసారా, చాలా మంచిది. మా ఊర్లో అయితే ఇవి వాడతారనమాట. ఒకవేళ కడుపు నొప్పి సడన్ వచ్చి ఆగపోయినా తగ్గకపోయినా వాడతారనమాట. చూడండి చాలా చేదుగా ఉంటుంది అనమాట. చూసారా ఫ్రెండ్స్, లైక్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలో రావాలంటే మీరు సపోర్ట్ చేస్తుండాలి ఫ్రెండ్స్. Okay friends.